గరుడ గమన తవ చరణ కమలమివ మనసి లసతు మమ నిత్యం. గరుడ గమన తవ చరణ కమలమివ మనసి లసతు మమ నిత్యం. మమ తాపమపాకురు దేవా, మమ పాపమపాకురు దేవా, మమ తాపమపాకురు దేవా, మమ పాపమపాకురు దేవా. జలజనయన విధి నముచి హరణ ముఖ విబుధ వినుత పద పద్మ. జలజనయన విధి నముచి హరణ ముఖ విబుధ వినుత పద పద్మ. మమ తాపమపాకురు దేవా, మమ పాపమపాకురు దేవా, మమ తాపమపాకురు దేవా, మమ పాపమపాకురు దేవా. భుజగశయన భవ మదన జనక మమ జనన మరణ భయహారి. భుజగశయన భవ మదన జనక మమ జనన మరణ భయహారి. మమ తాపమపాకురు దేవా, మమ పాపమపాకురు దేవా, మమ తాపమపాకురు దేవా, మమ పాపమపాకురు దేవా. శంఖ చక్రధర దుష్ట దైత్య హర సర్వలోక శరణ. శంఖ చక్రధర దుష్ట దైత్య హర సర్వలోక శరణ. మమ తాపమపాకురు దేవా, మమ పాపమపాకురు దేవా, మమ తాపమపాకురు దేవా, మమ పాపమపాకురు దేవా. అగణిత గుణగణ అశరణ శరణద విదిలిత సురరిపుజాల. అగణిత గుణగణ అశరణ శరణద విదిలిత సురరిపుజాల. మమ తాపమపాకురు దేవా, మమ పాపమపాకురు దేవా, మమ తాపమపాకురు దేవా, మమ పాపమపాకురు దేవా. భక్తవర్యమిహ భూరి కరుణయా పాహి భారతీ తీర్థం. భక్తవర్యమిహ భూరి కరుణయా పాహి భారతీ తీర్థం. మమ తాపమపాకురు దేవా, మమ పాపమపాకురు దేవా, మమ తాపమపాకురు దేవా, మమ పాపమపాకురు దేవా. రేపు దీపావళి కదండి. ఇక దేవుడి సామాన్లన్నీ కూడా శుభ్రం చేసేసుకున్నాను. ఓం శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ. హాయ్ అండి, నేను మీ Keerthi Priya Pradeep. Welcome to our channel. తెల్ల తెల్ల వారి వెలుగు రేఖల, పచ్చ పచ్చ పచ్చి మట్టి బొమ్మల, అల్లి బిల్లి వెన్న పాల నురగల, అచ్చ తెలుగు ఇంటి పూల కొమ్మల, ఆ దేవదేవుడి పంపగా ఇలా దేవతే మా ఇంట అడుగే పెట్టెనంట. బ్రహ్మ కళ్ళలో కాంతులే ఇలా అమ్మలా మా కోసం మళ్ళీ లాలి పాడేనంట. హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్. టీ కాఫీ తాగారా?
ఈరోజు మా టిఫిన్ బయట. చెప్పాగా గ్యాస్ ఇంకా రాలేదండి, టిఫిన్ అయితే బయటే. మా ఆయన గారు పింకీకి నాకు తేజుకి దోశలు కట్టించుకొని వచ్చారు. వాళ్ళేమో పొద్దునే తిన్నారు వేడివేడిగా తేవడంతోనే. మనకు ఆ పొద్దున్నే టీ కదా మనం తాగేది, చల్లగా అయిపోయాయి దోశలు. నేను డైలీ 11 అయ్యిద్దండి టిఫిన్ తినేసరికి, ఒకవేళ తినాలి అనుకుంటే. ఇంట్రెస్ట్ ఉంటే తింటా, లేదంటే తినను. చల్లగా అయిపోయాయి. మామూలుగా వేడి చేసుకునేదాన్ని బయట ఎప్పుడైనా తెస్తే నేను తినే టైంకి దోశలు. గ్యాస్ లేదుగా. మరి భోజనానికి ఏంటో గ్యాస్ వస్తే వండుకోవచ్చు, మరి లేదంటే ఇంకా బయటే. ఏం చేస్తాం, ఒక్కొక్కసారి తప్పదు. మామూలుగా అయితే గ్యాస్ అయిపోయిద్ది అనంగా నేను ఒక వారం 10 రోజుల ముందే చెప్తానండి. మనకి అర్థమైద్ది కదా గ్యాస్ అయిపోయిద్ది లేదా ముందే చెప్దామనేసి చెప్పేదాన్ని. ఈసారి ఇదిగోండి చలికాలం వర్షాకాలం వేనీళ్ళు పెట్టుకుంటాం పొయ్యి మీద. ఆ వేనీళ్ళు కాగేసరికి గ్యాస్ 10 రోజుల్లో టప్పనైపోయిద్దండి. ఎందుకో ఉత్తప్పుడు అయిపోదు నాకు గ్యాస్ అయిపోయిద్దేమో, ఈ రోజు అయిపోయిద్దేమో అని అనుకుంటూ ఉంటానే గాని కొత్త సిలిండర్ వచ్చేసిద్ది కదా ముందుగానే ప్రతిసారి. అది 2 వారాల తర్వాతే నేను వాడతా, ఎందుకంటే ముందు గ్యాస్ అయిపోదు కదా, ముందుగానే చెప్తాను కాబట్టి. ఈసారి నేను ఒక్కరోజు ముందు చెప్పాను అంతే. నేను అంత త్వరగా అయిపోయిద్ది వేడి నీళ్ళు కాసుకుంటే అనుకోలేదు. ఈసారి వారం రోజులేమో వేడి నీళ్ళు బాగా కాసుకున్నాము, టక్కన అయిపోయిందండి గ్యాస్. ముందు రోజే చెప్పా గ్యాస్ అయిపోయేలాగా ఉంది అని చెప్పి బుక్ చేశాడు. చెప్పడంతోనే మా ఆయన బుక్ చేసేసాడు. కానీ ఇంకా రాలేదు మరి గ్యాస్, మనం వెళ్ళి తెచ్చుకోవాలి. మరి అక్కడేమో నిన్న సాయంత్రం వెళ్ళాడంట, స్టాక్ లేదని చెప్పారంట. మరి ఎప్పుడు వస్తుందో వాళ్ళు తెచ్చియాల్సిందే గ్యాస్. ప్రతిసారి జరగదు. ఈ వేడి నీళ్ళు ఎప్పుడైతే చలికాలం వర్షాకాలం కాస్తూ ఉంటామో చెప్పలేమండి గ్యాస్ ఎప్పుడైపోయిద్దో. అన్నం కూరలు అంతలావన వండుతామే 2 పూట్ల, అప్పుడు కూడా అయిపోదండి గ్యాస్. ఒక రాగాన సిలిండర్ రెండో సిలిండర్ వచ్చాక కూడా ఏ 2 వారాల తర్వాత అయిపోయిద్ది నాకు. ఈ వేడి నీళ్ళు ఎప్పుడైతే కాస్తానో అప్పుడు మాత్రమే నాకు ఎప్పుడు అయిపోయిద్దో కూడా తెలియదు. అందరికీ ఇదేలేండి పరిస్థితి.
ఆ గ్రేజర్ పెట్టించుకుందామంటే అది టైంకి ఆపుకోవాలి మనం. గబుక్కన మర్చిపోయామంటే త్వరగా పాడైపోతాయి. అవి పేలతయ్యా అదంతా సంగతి పక్కన పెడితే తొందరగా పోతాయండి. ఒకసారి ఆల్రెడీ పెట్టించాము, పిల్లలు చిన్నపిల్లలు అప్పుడు పద్దాక ఎక్కడ లేదు గ్యాస్ అయిపోయిద్ది ఎందుకులే అని గ్రేజర్ పెట్టించాము. పెట్టిస్తే అది స్విచ్ వెంటనే కూడా ఆపుకుంటున్నాం. అయినా సరే కరెక్ట్గా ఒక 6 నెలల్లో 8 నెలల్లో వచ్చిందండి అంతే. ఇంక అందుకే ఎందుకులే పెట్టించినా అది ఎప్పుడు పోయిద్దో తెలియదు, మన చేతిలో లేదు కదా. పైగా కరెంటు నీళ్ళు, దానికంటే గ్యాసే బెటర్లే ఏమైందిలే అని చెప్పి గ్యాస్ మీదే కాసుకుంటున్నాం. భోజనం తిన్నారా? నేనైతే ఇప్పుడే తింటున్నా, గ్యాస్ లేదుగా బయట భోజనం. భోజనం తీసుకొచ్చారు మా ఆయన గారు. 4 చక్రాలు అయితే వేశారు వడియాలు. మా పింకీకో 2, మా తేజుకో 2, నాకో 2. మా ఆయన మాత్రం టేస్టీగానే తీసుకొస్తారండి, ఎట్లా అంటే అట్లా తీసుకురారు మాకు ఫుడ్, ఎక్కడంటే అక్కడ తీసుకురారనమాట. పప్పు, రసం, సాంబార్, ఇంకా అంటే నేను అన్నీ వేసుకోలేదులేండి, నేను తినే వరకు వేసుకున్నా. ఇంకా వంకాయ కర్రీ ఇచ్చారు, బాగుంది టేస్ట్. మనం ఇంట్లో చేసుకునే వాటిలాగే ఉన్నాయి టేస్ట్. చెప్పాగా మా ఆయన ఎక్కడంటే అక్కడ తేడు. అంటే మేము తినంగా, తినకుండా నస పెడతాం, ఎలా ఉంది ఎలా ఉంది అని చెప్పి. నేనే కాదు ఏ భార్య పిల్లలైనా అంతే, నచ్చలేదా ఫుడ్ చెప్తాం నసగా, బాగాలేదు డాడీ బాగాలేదండి అలానే. అందుకని ఎందుకు వచ్చిందిలే అని చెప్పి మంచి చోటే తెస్తారు, రిమార్క్ లేకుండా. నేను మొన్న కబుర్లు చెప్తున్నా, తినబుద్ధి కావాలి కదా నాకైనా. మా ఇంటి ఎదురుగా కుక్క ఉంది కదా, మా మెట్ల మీద కుక్క, దాని పిల్లలన్నీ చనిపోయాయండి. లాస్ట్కి వచ్చేలోకి ఒక పిల్ల ఏమో చనిపోయింది. మరి దాన్ని తీసుకెళ్ళి అవతల మిద్ది పైన వేసిందేమో అని నాకు డౌట్. 3 డేస్ నుంచి ఆ స్మెల్ భరించలేకపోతున్నాం. ఎలుక చచ్చిందో పిల్లి చచ్చిందో, లేదా మా మెట్ల పైన కుక్క దాని పిల్ల చనిపోతే తీసుకెళ్ళి అవతలకి వెళ్ళి వేసిందో తెలియదు. అంటే ఇటు నుంచి అటు, అటు నుంచి ఇటు దూకుతా ఉంటది మా మెట్ల మీద కుక్కకి చేతుర్లు ఎక్కువ.
అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు దూకుతా ఉంటది దాని ఇల్లు లాగా. దాని ఇల్లే ఉంది, మాకంటే ముందు అదే ఉంది ఇక్కడ ఈ బిల్డింగ్ లో. అందుకే మేము బరాయిస్తున్నాం దాన్ని. ఇంకా అవతల వాళ్ళకి చెప్పా ఇందాక, ఇప్పుడు చెప్పాను అనమాట, ఆంటీ కొంచెం ఏదో స్మెల్ వస్తుంది ఆంటీ, ఏదో చచ్చిపోయింది మొత్తానికి, ఆ కుక్క తీసుకెళ్ళి వేసిందో దాని పిల్లని ఒకవేళ చెక్ చేసుకోమని చెప్పా. మరి ఆంటీ అవతల వాళ్ళ మిద్దె మీదేమో ఒకవేళ పైన చెక్ చేసిందనమాట, మార్వాడి వాళ్ళు ఉన్నారు బాడుకి వాళ్ళ మిద్ది పైన, వాళ్ళని ఖాళీ చేపించారంట. నాకు అదే డౌట్ ఉంది, ఉంటే గనక చూసుకుంటారు కదా, లేరేమో ఒకసారి ఆంటీ కనిపిస్తే కేకేసి చెప్దాం అనుకున్నా. తీరా కనిపించింది ఆంటీ, చెప్పా, చూసుకుంది పైకి వెళ్ళి. మరి లేదేమో ఇక్కడ కాదేమో అంటుంది. మరి వెనకాల వాళ్ళేమో చెప్తాను ఒకసారి చూసుకోమని, వెనకింటి వాళ్ళేమో అన్నది. ఇప్పుడు చూస్తే కడిగేసినట్టున్నారు, నీటికి కడుగుతున్నారు, పెనాయిలు ఇంకేయో వేసి కడుగుతున్నారు. మంచి స్మెల్ వస్తుంది అనమాట ఇప్పుడైతే. 3 డేస్ నుంచి అయితే ఆ స్మెల్ బరాయించలేకపోయామండి నిజంగా. మా ఆయన్ని చెప్పమంటే మా ఆయనకి మొహమాటం ఎక్కువ. ఇలాంటివి మొహమాట పడితే ఎలా చెప్పండి, మనము ఫుడ్ తినాలి కదా ఇక్కడ కూర్చొని. మనకేమో ఇక్కడ కిటికీ ఉంది, వంటగది ఉంది, ఏడే హాలు. మేమైతే పీల్చుకోలేక ఆ స్మెల్ అల్లాడాము ఈ 3 డేస్ అయితే. ఇంకా చెప్పాను కదా, మరి చెప్పిన వెంటనే మరి మంచి స్మెల్ వస్తుంది, తీసేసినట్టున్నారు, ఏదో చచ్చింది మొత్తానికి అవతల. అలా చెప్పాలండి ఇరుగు పొరుగు అన్నాక. ఎవరైనా చచ్చిపోయి కూడా స్మెల్ వస్తున్నాయని చెప్పి ఎన్ని వైరల్ అయ్యాయి వీడియోలు, ఎక్కడ ఏం జరుగుతుందో మనకు తెలియదు కదా. ఇలాంటి బ్యాడ్ స్మెల్, విపరీతంగా వచ్చే స్మెల్స్ అయితే చెప్పాలి ఖచ్చితంగా పక్కింటి వాళ్ళకి, ఎదురింటి వాళ్ళకి, ఏదో స్మెల్ వస్తుంది కొంచెం చూసుకోండి అని. ఏమో చెప్పలేము కదండి, ఇప్పుడు ఎన్ని వైరల్ అవుతున్నాయి, సూసైడ్ చేసుకున్నారనో, గుండాగి చనిపోయారనో, కుళ్ళిపోయింది శవమనో చెప్తున్నారు. ఆ టైప్లో ఒకవేళ కుక్కే అయి ఉండొచ్చు, ఆ స్మెల్స్ మనం పీల్చుకోకూడదు కదా, హెల్త్ అయినా పాడవుతుంది. మా ఆయన ఏమో మొహమాటస్తుడు. నేనైతే ఆంటీ కోసం 3 రోజుల నుంచి చూస్తున్నా, ఆంటీ సరిగ్గా కనిపించదు, ఎప్పుడో ఒకసారి కనిపిస్తారు. అంటే నేను బయట కూర్చోనుగా, మనం ఎప్పుడు టీవీ సీరియల్స్ చూస్తూ వంటింట్లో వంటలు చేసుకుంటూ బొచ్చెలు తోముకుంటూ బట్టలు ఉతుక్కుంటూ ఇదే పని అయిపోయా మనకి. మనం చెవత బయట ఏం నుంచి ఉంటాం చెప్పండి. ఈ రోజు ఏమో కనిపించింది, మా ఆయన కిందే ఉంటాడు. ఎందుకు తెలిసిన ఆంటీ నేను చెప్పచ్చుగా, ఒకవేళ చూసుకుంటారు కదా. మా ఆయనకే ఇంకా బాగా పరిచయం పక్కన వాళ్ళు నాకంటే కూడా. ఇంక ఇప్పుడైతే మంచి స్మెల్ వస్తుందండి. 3 రోజుల నుంచి నిజంగా వామిట్ ఫీలింగ్సే మాకైతే. ఫుడ్ తింటున్నామే కానీ అవతలకి పోయి తింటున్నాం కొంచెం దూరం కూర్చొని, అయినా కానీ ఇబ్బందే కదా. చెప్పానో లేదో 5 నిమిషాలకే పెనాయిల్ వాసన వస్తుంది. బెటర్.
దిష్టి పెట్టకండి. మా ఆయన బంగారం అసలు రుచిగా తీసుకొచ్చాడు. ఏమంటానండి, మా ఆయన్ని పొగిడినా తిడతారు, తిట్టినా తిడతారు కొంతమంది, తెలుసా? మా ఆయన్ని పొగడాలా అర్థం కాదు, తిట్టాలా అర్థం కాదు. పొగిడితే కులుకుంటున్నారు, అర్థం అయిపోయి ఉంటుంది. పొగిడితే కులుకుంటున్నారు, తిడితే ఏమో మా ఆయన తట్టు నటిస్తున్నారు. ఏం చేస్తాను చెప్పండి? అందరూ అవతల వాళ్ళ దాంట్లో ఏళ్ళు పెట్టడం తప్ప. నేనమ్మా నా వరకు నేను ఒక్కటే ఆలోచించుకుంటా. నేను, మా పిల్లలు, మా ఆయన, మా ఇంట్లో బొచ్చెలు తోముకోవడం, అంట్లు బట్టలు ఉతుక్కోవడం, ఇది తప్ప ఎవరి గురించి ఆలోచించను, ఎవరితో మాటలు పెట్టుకోను. ఎంతో కొంత అనుభవం అండి. ధైర్యం చేసి అయితే ఎవరితో మాటలు పెట్టుకోను. మన కళ్ళల్లోనే కారం కొడతారు, అందుకని భయం నాకు, ఎవరితోనూ మాటలు పెట్టుకోను ధైర్యం చేసి. నమ్మించి కళ్ళల్లో కారం కొడతారు తెలుసా? మీకు ఎంతో కొంత అనుభవం ఉండనే ఉంటుంది కొంత చాలా వరకు అందరికీ. అందుకే నేను ఎప్పటి ఫస్ట్ నుంచి కూడా ఇరుగు పొరుగుతో కూడా పరిచయాలు పెట్టుకోను. వాళ్ళకై వాళ్ళు కొంతమంది నన్ను ఇష్టపడి పలకరిస్తూ ఉంటారు, కానీ కొంతమంది అట్లాంటి వాళ్ళతో నమ్మకంగా మాట్లాడతానండి. ముందుగానే అయితే నేను దూరేసి మాట్లాడను. పరిచయం వాళ్ళు కాస్త మాట్లాడుతున్నా మనం కొంచెం తగ్గే ఉంటాం. వాళ్ళు పూర్తిగా తెలియకుండా అయితే నేను అస్సలు మాటలు పెట్టుకోను ఎవరితోనూ. భోజనం మీరు తిన్నారా? మీరు భోంచేశారా అండి? ఏం కర్రీస్? మాకైతే హోటల్ కూడు. మీరేం తిన్నారు చెప్పండి? మాకంటే తప్పక తింటున్నాం హోటల్ కూడు నిన్న ఈరోజు.
అబ్బా, మూవీ అయితే సూపర్ అండి. మన బెల్లంకొండ శ్రీనివాస్ గారి మూవీ కిష్కిందాపురి హర్రర్ మూవీ అండి. కాంచనా టైప్లో ఉంది. దీపావళి షాపింగులు అయిపోయాయా అందరివి? దీపాలు తెచ్చుకున్నారా? దేవుడికి పూలు అలంకరణకి తెచ్చుకున్నారా అందరూ? షాపింగ్లు అయిపోయాయా? ఓయ్ పింకీ, ఏం చేస్తున్నావు? మా పింకీ ఏదో ఒకటి కదిలిస్తా ఉంటుంది వంటింట్లో కావచ్చు, నేను చూడకుండా ఏదో ఒకటి. ఓకే అండి, వీడియో చూస్తున్నారా? స్కిప్ చేయకుండా వీడియో చూడండి అబ్బా, సపోర్ట్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ మీ. డిన్నర్ చేయండి, హెల్తీగా ఉండండి. గుడ్ నైట్ అండి అందరికీ.